Bigg Boss eight ఎలా ఉంది?
పర్వాలేదు. సూపర్ కాదు.
బిగ్ బాస్ ఎయిట్లో స్టార్ మా కన్నడ వాళ్ళకి సపోర్ట్ చేస్తుందా?
ఆ! చేస్తుందనిపిస్తుంది.
హౌస్లో ఎవరు వరస్ట్?
వరస్ట్ అంటే విష్ణుప్రియ, పృథ్వీ. హ్మ్. అంతే.
ఇప్పుడున్న హౌస్లో ఇప్పుడున్న వాళ్ళల్లో ఎవరెవరు బాగా ఆడుతున్నారు?
Nikhil okay. Prerana okay. ఆ! Avinash okay. Rohini okay. Teja okay.
ఆ, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
ఆ! రోహిణి.
రోహిణి. కన్నడ బ్యాచ్ ఎలా ఆడుతుంది?
పర్వాలేదు, బానే ఆడుతున్నారు.
ఆ, టేస్టీ తేజ ఎలా ఆడుతున్నాడు?
ఆ! బా ఆడతారు.
విష్ణుప్రియ, యష్మి, prerana, రోహిణి వీళ్ళలో ఎవరెవరు బాగా ఆడుతున్నారు?
వినిపించలేదండి.
విష్ణుప్రియ, యష్మి, prerana, రోహిణి వీళ్ళలో ఎవరు బాగా ఆడుతున్నారు?
prerana.
prerana. టాప్ ఫైవ్లో ఎవరు ఉండాలనుకుంటున్నారు?
నిఖిల్, హ్మ్. రోహిణి, అవినాష్, prerana, గౌతమ్.
ఫైనల్గా Bigg Boss 8 గురించి ఏం చెప్తారు?
పర్వాలేదు. ఓకే.